నుండి పొందండి సెంటర్ ఇప్పుడు మన గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ తేదీన నమస్తే వెల్కమ్ టు టీవీ వరంగల్ చూస్తున్నారు కదా ఈ మూడు రోజులైతే విపరీతమైన ఎండలు అయితే ఉన్నాయి ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ అయితే నమోదు అవుతుందని చెప్తున్నారు ఇప్పుడు వరంగల్ లో పోను పోను ఈ నలభై ఎనిమిది గంటలలో పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు వాతావరణ శాఖ అయితే చాలా మంది చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది బాడీ డీహైడ్రేట్ కాకుండా ఎక్కువగా పానీయాలు తీసుకోవాలని అయితే నిపుణులు సలహాలు చెప్తున్నారు ఇప్పటికే ఎండ దెబ్బ వడదెబ్బ తాకి చాలా మంది చాలా కేసులు నమోదు అవుతున్నాయి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో అని కూడా అంటున్నారు అయితే ఈ పరంగా చూసుకున్నట్టు రోడ్డు మీద మార్నింగ్ టు నైట్ వరకు ఉండే వాళ్ళ పరిస్థితి అయితే విపరీతమైన దారుణమైన సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు మనతో పాటు రహదారిలో ఉండే వాళ్ళు కొంతమందిని అడిగి తెలుసుకుందాము ఎండల తీవ్రత వాళ్ళ మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి ఇక్కడ ఒక ఉందండి చాలాసేపటి నుంచి చూస్తున్నాం మనము చెత్తరితో పాటు కూర్చొని పుచ్చకాయలు అమ్ముతుంది ఎండ దాదాపు ఇవాళ ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ లో అమ్మ ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి కూర్చుంది ఆ మాటలు కూడా తెలుసుకుందాం అమ్మా నమస్తే నమస్తే ఇలాగే పట్టుకొని ఉంటారా నీడే ఉంటాం మేడం ఎప్పుడు అమ్మా నీడ ఇంత ఎండ ఉంది కదా రెండు గంటల వరకు అట్లా వస్తుంది ఈ బిల్డింగ్ నీడ

నైట్ తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది ఇక అయినా కాకుండా అప్పటి వరకు ఉండాలి అవి అట్లే ఈ గోడు పట్టుకుని ఉంటారా ఏదైనా కట్టెక్ పెట్టుకుంటే పోయారమ్మా ఇంకెక్కువ అవుతుంది కదా ఇప్పుడు వేడి ఇప్పుడు పెద్ద చెత్త లేదు మేడం ఇక తెచ్చుకోవాలి అవునా అయితే ఇప్పుడు ఇది మొత్తం సేల్ అవడానికి నైట్ నైన్ అవుతుంది అవునా అవుతుంది మేడం మరి మీతో పాటు ఏమన్నా ఫుడ్ వాటర్ అన్ని తెచ్చుకున్నారా తెచ్చుకున్నా మేడం కస్టమర్స్ ఎలా ఉన్నారమ్మా ఈ ఎండలకు వస్తున్నారా మరి తక్కువ గట్లనే మేడం ఒక నా మంది అడుగునో ఇద్దరు ముగ్గురు కొంటాను ఎండల వల్ల కూడా కావచ్చు వ్యాపారం అన్నది తగ్గిందా తగ్గింది మేడం ఎంత అమ్ముతున్నారు ఒక్క పుచ్చికాయ్ అరవై డెబ్బై రూపాయలు మార్కెట్ నుంచి కిలో లెక్క తెచ్చుకుంటాం మేము లెక్క తీసుకుంటాం మరి జాగ్రత్తలు తీసుకో అమ్మా ఎండకి ఎక్కువగా ఉంటున్నావు కదా వడదెబ్బ దాకే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి దానికి తగ్గట్టుగా వాటర్ అన్నీ తీసుకుంటా ఉంటా ఉన్నాయి వాటర్ మీ దగ్గర ఉన్నాయి మేడం అమ్మా ఎక్కడ నుంచి వస్తున్నారు దావాఖాన నుంచి కట్టి దావకాలకే కంటి దవాల చూస్తున్నారా ఇంటి మరి ఎండలు బాగున్నాయి కదా ఎట్లా తిరుగుతున్నారు ఇగ దవాఖాన పోయినాం కదా కట్టి దావాఖా పోయి కళ్ళకు దుంచుకొని వస్తాను ఎట్లా మరి ఎండలోకి ఎట్లా భరించుకుంటా ఎండ బాగా కొడతాది మేడం ఎండ బాగా కొడతాది మరి ఏం చేయాలో ఎండకు మరి మీ సార్ మీ దగ్గర ఏం వాటర్ బాటిల్ ఇట్లా ఏం లేవు కదా లేవు పొద్దున్నకి ఇట్లా తిరుగుతు ఇట్లా ఇగ పోతాన్నావు అనే పోతున్నావు ఇంటికి పోతాం అని తిన్నారా తినలే నీవురేనా కాదు అసలు పరచే అవతల అక్క నుంచి వస్తుందిరా బస్సి వచ్చిండ్రా ఈ 3 బస్సి వస్తుందిరా ఆ ఆ హాస్పిటల్ చూపించుకొని మళ్ళీ వెళ్లి పోడమేనా ఆ కటయాస్ వాట్ల చూసుకొని పోతాను మీరు కూడా ఒక్కసారి మా ఇంటికి వచ్చేయండి ఏవకే వాటర్ బాటిల్లో ఏదో ఒకటి ఏదోటి పెట్టుకోండి ఎందుకంటే ఇప్పుడు ఎండలు ముప్పై ఆరు డిగ్రీలు ఉంది ఇవాల ఏదైనా కప్పుకో ఇట్లా పండ్ల వ్యాపారస్తులు కొంతమంది ఉన్నారు వారిని కూడా తెలుసుకుందాము నమస్తే అండి నమస్తే మేడం ఇక్కడే పెడుతుంటారా ఎప్పుడు మీరు ఉందండి ఎండల ప్రభావం ఎలా ఉంది వస్తాను కానీ చాలా ఇబ్బంది ఉన్నది మేడం ఏంటంటే పైనన్షియల్ సమ్మర్ ఉన్నది సరుకుల డ్యామేజ్ చేస్తుంది మొత్తం ఆగుతలేరు ఇవ్వలేకనా ఆగుతలేరు బాగా సమ్మర్ ఉన్నది దాని గురించి మొత్తం ఇబ్బంది బాగా అవుతుంది ఇప్పుడు మీరు పండ్లు బయట పెట్టి ఉంచడం వల్ల ఇప్పుడు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇలాగే ఉంటాయి కదా డ్యామేజ్ అనేది ఎక్కువ ఉంటదా డ్యామేజ్ ఎక్కువ ఉంటాయి మేడం కానీ పబ్లిక్ అర్థం చేసుకోవాలి ఏంటంటే ఎక్కువ అమ్మ చెప్తారు కదా దానికి ఎంత పోతుంది మాకు తెలుసు అది ఏంటంటే సమ్మర్ ఉన్నది సరుకులు బాగా డ్యామేజ్ అంటే వీటిపైన కొన్నిటికి వాడుతుంటారు కదా అంటే ఏమన్నా కెమికల్ వాడతాలో అయితే మాకైతే తెలియదు మనం మార్కెట్ నుంచి తెస్తాం అది తెలిసింది ఆసామిల్ తెలియాలి అది మాకు అయితే తెలియదు అంటే మనం అయితే మార్కెట్ నుంచి తెచ్చుకుని అమ్ముకుంటాం ఇక వాళ్ళు ఏం మిక్సింగ్ చేస్తాను ఏ మిక్సింగ్ చేస్తా మాకు దాని గురించి తెలియదు మన ప్రస్తుతం రోడ్ పైన ఉన్నాం అది మార్కెట్ వాళ్ళకి తెలియలేదు మీరు మరి పొద్దున్నీ రాత్రి వరకు ఇక్కడే ఉండడానికి మరి అన్ని సమకూర్చుకుంటారా ఈ ఎండలకు సంబంధించి మీరు ప్రికాషన్స్ తీసుకుంటున్నారా ఇక ఇబ్బందులు అయితే బాగున్నాయి మేడం ఏంటంటే కొద్దిగా ఇంటి ప్రాబ్లం ఉంటాయి ఫైనాన్స్ ప్రాబ్లం ఉంటాయి అన్ని ఉంటాయి దాని గురించి ఎండ వాన కష్టం అంటే రోడ్ మీద బతుకుమది అట్లనే ఉంటుంది ఏంటంటే ఇక అర్థం చేసుకుని నడవాలి ఇక మనం ఎండలు అయితే బాగున్నాయి మేడం ఎండలకి బాగా కష్టాలు ఉన్నాయి వాటర్ అన్ని మీరు ఇక్కడ పెట్టుకుంటారా పెట్టుకుంటాం మేడం పెట్టుకుంటాం వాటర్ పెట్టుకుంటాం ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా వాటర్ ఇస్తాం అది ఎందుకంటే వస్తారు వాళ్ళు దూపుతోనే వస్తారు వాళ్ళు కూడా వాటర్ కొద్దిగా పెడతాం మనం థ్యాంక్ యూ మీ పేరేంటమ్మా పూజ మేడం నేను చూసాను ఇప్పుడు సిగ్నల్ దగ్గర మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటున్నారు మళ్ళీ ఇంత రెడీ అయిపోయి ఉండడం మళ్ళీ మీకు ఎండలో ఎలా పాసిబుల్ అవుతుంది అవును మేడం బాధలు మా కష్టాలు అదే కదా అది కూడా కదా మేడం

వరంగల్ వాళ్ళు చాలా దయానీయులు అంటారు అవునవును మీరు అందరూ ఇక్కడే ఉంటారా రోజు మేడం సిగ్నల్స్ దగ్గర అంటే రోజు రోజు షిఫ్ట్లు ఉంటాయా మేడం రోజు రోజు ఉంటాయి మాకు ఉద్యోగాలు అవి ఉంటాయి మాకు ఇట్లా అడుగులో పరిస్థితి కాదు కదా మేడం ఏదో కడుపు తిప్పల కోసం ఏదో ఇట్లా బుక్ చాటను చేస్తాము ఇట్లా ఎండ అనుకుంటా నీడ అనుకుంటా మేము ఇట్లా అడుక్కుంటున్నాం మేడం ఇట్లా ఏదో మాకు దయగలిగిన వాళ్ళు ఏదో మాకు ఇస్తూ ఉంటారు ప్రేమతో అడుక్కుంటాము అంతేనండి ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు కావాలి ప్రభుత్వం నుంచి మాకు ఉద్యోగాలు కావాలి చదువుకున్న వాళ్ళు మా దానిలో చాలా మంది ఉన్నారు ఎగ్జాల్గా ఇట్లా అడుకొని ఇట్లా బతుకుతాను ఇట్లా ఏదో పోషన్ బతికించుకుంటారు కడుపు దిబ్బల కోసం ఇట్లా బతుకుతాను మలుకుంటారు మాకు ఏదో ప్రభుత్వం నుండి ఏదో కొంచెం మాకు ఏదైనా ఉద్యోగాలు ఇవ్వాలి మాకు ఏదైనా కొంచెం కలగజేయాలి మాకు థ్యాంక్ యూ అండి మీరు కూడా జాగ్రత్తలు తీసుకోండి ఎండకి అంత అంతసేపు ఉండడం వల్ల వడదెబ్బలు తాకే అవకాశం ఉంటుంది కాబట్టి కేర్ తీసుకోండి ప్రస్తుతం మనతో పాటు ఆటో నడిపే కొంతమంది ఉన్నారండి వారిని అడిగి కూడా తెలుసుకుందాము ఎండల ప్రభావం వీళ్ళ మీద ఎంత ఉందండి నమస్తే అండి నమస్కారం మేడం మాది లోకలే మేడం హనుమకొండ ఏరియా మాది ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది మరి ఎండల కారణంగా ఇప్పుడు ఎండలు అయితే బాగున్నాయి మేడం విషయం ఏంటంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మరి ఆటోలకు చాలా మందికి ఇబ్బంది అవుతుంది అందరూ ఫ్రీ బస్ అని చెప్పి లేడీస్ అందరూ ఫ్రీ బస్సుకే వెళ్ళిపోవడం జరుగుతుంది ఇప్పుడు మాకు ప్రభుత్వం ద్వారా నుంచి కూడా ఏమి సాయం అందలేంతవరకు అనేక మంది ఆటో డ్రైవర్లు మరి ఆటో కార్మికులు మరి పల్లెటూళ్ళల్లో కూడా ఆటోలు నడుపుకోకుండా వాళ్ళు కూలి పనికి వెళ్ళడం జరుగుతుంది మరి ఇలాంటి ఇబ్బందికరమైన ఈ మన రాష్ట్రంలో మరి ప్రభుత్వం మాకు ఏమన్నా సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ఎండల ప్రభావం బాగున్నది ఆర్థిక పరిస్థితుల్లో ఆటో డ్రైవర్లు అనేక మంది ఇబ్బందుల పాలై ఉన్నారు వాళ్ళకి ఎలాంటి సహాయం ఇంతవరకు వాళ్ళు రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకునేటళ్ళు దాదాపుగా ఇప్పుడు సాయంత్రం వరకు ఒక ఐదు వందలు నాలుగు అలా సంపాదించుకోవడం జరుగుతుంది దాని ద్వారా కుటుంబ పోషణ జరుగుతలేదు పిల్లలకు ఫీజులు కట్టాలి అలాంటి పరిస్థితుల్లో అనేక మంది మరి ఆటో డ్రైవర్లు కార్మికులు ఇబ్బందులు అప్పాలై ఉన్నారు మరి గవర్నమెంట్ కూడా కొంచెం మాకు సహకరించగలరని చెప్పి మరి రోజుకు ఉదయం ఎయిట్ నుంచి మేడం మరిగా ఒక్కొక్కరు అయితే సాయంత్రం ఐదు గంటల వరకు నడుపుకుంటారు ఏడు గంటల వరకు నడుపుకుంటారు ఎనిమిది గంటల వరకు ఎండాకాలం టైంలలో ఎండాకాలం టైంలో ఇప్పుడు ఎండకు ఎండలకు భరించలేక ఇప్పుడు పర్సానికి అయితే పన్నెండు గంటల వరకు నడుపుకోగలుగుతాను పన్నెండు గంట గంటలు నడిపితే ఏం సరిపోతలేదు ఎక్కడో అక్కడ వాళ్ళందరూ వాళ్ళ పనులన్నీ ముగించుకొని ఇంటికి వెళ్తున్నారు కాబట్టి మాకు ఎలాంటి గిరాక్ కూడా ఉండడం జరుగుతలేదు కాబట్టి మరి ప్రభుత్వం ద్వారా ఏమైనా సహకరిస్తారని చెప్పి మరి నేను రాష్ట్ర మరి ముఖ్యమంత్రి గారిని కూడా మరి ఆటో డ్రైవర్లు అనేక మంది మరి సమావేశంలో చెప్పడం జరిగింది అయినా పట్టించుకుంటలేరు వాళ్ళు మరి టీఆర్ఎస్ అండ్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళ లొలిలే జరుగుతున్నాయి కానీ ఇక్కడ బీద ప్రజలని అయితే ఎవరిని పట్టించుకోవడం జరుగుతలేదు ఆరు హామీలు ఇచ్చిందన్నారు మరి ఫ్రీ బస్ పెట్టిళ్ళు మరి గ్యాస్ రిలీజ్ అన్నారు మరి ఇక్కడ రెండే చూపిస్తాను ఆటో డ్రైవర్లకైతే ఏం సహాయం అయితే అందలే సహాయం త్వరగా కోరాలని చెప్పి మరి మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మరి మీరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మా గురించి కూడా ఆటో డ్రైవర్ల గురించి కూడా పట్టించుకోవాలని చెప్పి సెలవు తీసుకుంటాను